ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు సాగర్ హైవే ఫేసింగ్తో ఉన్నటువంటి 40 ఎకరాలలో DTCP TSR అప్రూవల్తో ఫైనల్ LP number కూడా రావడం జరిగింది. అలాంటి మంచి అద్భుతమైన మంచి వెంచర్ మీ ముందు తీసుకొచ్చాను. ఈ వెంచర్ యొక్క ఎగ్జాక్ట్లీ లొకేషన్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ వెంచర్ వచ్చి మనకు యాచారం మండల కిందికి వస్తుంది. యాచారం పరిధిలోకే ఉంటుంది. మనకు రాబో ఫోర్త్ సిటీ పరిధిలోని రాబో ఫోర్త్ సిటీకి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్లో, రాబో త్రిబుల్ ఆర్కు జస్ట్ 10 కిలోమీటర్ల లోపలనే మనం ఉన్నాము. OR exit number 12 Bengaluru వచ్చేసి మనకు 40 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. కొంగరకాలంలో వచ్చేసి మనకు ఫాక్స్కాన్ కానీ, కేన్స్ కంపెనీ కానీ, కలెక్టరేట్ కానీ, ఇటు ఆదిబట్ల TSS కానీ జస్ట్ మనకు 40 మినిట్స్ డ్రైవ్లో చేరుకోవచ్చు. అదేవిధంగా మనకు ఎల్బీ నగర్ మెట్రో వచ్చి మనకు 45 మినిట్స్ డ్రైవ్లో ఇక్కడికి చేరుకోవచ్చు. మంచి అద్భుతమైన చుట్టూ మంచి రోడ్డు కనెక్ట్తోని సాగర్ హైవే ఫేసింగ్తోని 40 ఎకరాలలో టోటల్ డెవలప్మెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ వెంచర్ యొక్క పేరు వచ్చేసి మనకు శ్రీభువి వారు ప్రతిష్టాత్మకంగా 7 హిల్స్ అని నామకరణం చేయడం జరిగింది. ఇందులో ప్లాట్ల సైజు చూసుకున్నట్లయితే మనకు 163, 183, 200 గజాలు, 331 గజాల నుంచి అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. మనకు విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఒక 50% మీరు క్యాష్ కట్టుకోగలిగితే 50% లోన్ వీళ్ళ దగ్గర నుండి ఇవ్వడం జరుగుతుంది. ఏ డౌట్ ఉన్నా పైన కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. మా యొక్క మనవి.